ఫ్రెండ్స్, మోడీకి భారీ దెబ్బ, ఉపరాష్ట్రపతి రాజీనామా. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దేశ రాజకీయాల్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. భారత ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్పర్సన్ జగదీప్ ధన్ఖడ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. అయితే ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సోమవారం తన రాజీనామా లేఖను పంపించారు. అయితే అనారోగ్య సమస్యల కారణాల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లు లేఖలో పేర్కొన్నారు. తనకు ఉపరాష్ట్రపతిగా అవకాశం ఇచ్చిన ప్రధాని మోడీ, అదేవిధంగా రాష్ట్రపతి ముర్ముకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. కాగా 2022 ఆగస్టు 11న ఆయన ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. అంతకుముందు 1990-91 వరకు కేంద్ర మంత్రిగా, 2019 నుంచి 2022 వరకు బెంగాల్ గవర్నర్గా పనిచేశారు. కిసాన్ పుత్రుగా ఆయన దేశ రాజకీయాల్లో గుర్తింపు పొందారు. జనతాదళ్ నుంచి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన గతంలో శాసనసభ, లోక్సభ సభ్యుడిగా కూడా పనిచేశారు. చూశారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.